ఈ నెల 21వ తేదీన పేపర్ మిల్ కార్మికులకు మంచి అగ్రిమెంట్ జరగకపోతే పేపర్ మిల్ ఈడీ ముఖేష్ జైన్కి సరైన బుద్ధి చెప్పడం జరుగుతుందని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి హెచ్చరించారు. ఈ సందర్భంగా కార్మికులకు మంచి అగ్రిమెంట్ చేయకుండా తాత్సారం చేస్తూ ప్రజాప్రతినిధులకు ప్రభుత్వం అధికారులు నోరెత్తకుండా ముడుపులు ముట్టజెపుతున్నారని ఆయన ఆరోపించారు. ఈ నెల 21న మంచి అగ్రిమెంట్ జరగకపోతే ఈ ముడుపుల బాగోతంపై సిఐడి దర్యాప్తు జరిపించాలని హైకోర్టును ఆశ్రయిస్తామని, ఆ ముడుపుల జాబితా సిఐడికి అందజేస్తామని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో జేటీ రామారావు, కాంగ్రెస్ బ్లాక్ 1 అధ్యక్షుడు బర్రె సుబ్రహ్మణ్యం, ఎస్సీసెల్ జిల్లా కార్యదర్శి దెయ్యాల రాజు, మహ్మద్ అలీ, దేశిరెడ్డి బలరామనాయుడు తదితరులు పాల్గొన్నారు.
వర్కర్స్ ఈ లో కేటగిరీలో అంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కాంట్రాక్టర్ దగ్గర ఎక్స్పీరియన్స్ ఉన్న వర్కర్స్ తీసుకుని సీనియర్స్ ఎవరైతే ఉన్నారో 18 ఏళ్ళు 16 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా జాబ్లో తీసుకోకుండా వాళ్ళు అలాగే మరి కాంట్రాక్ట్ వర్కర్గా ఉంచడం జరిగింది. ఎవరైనా సరే ఏ ఇండస్ట్రీలో అయినా సరే కాంట్రాక్ట్ వర్కర్గా ఎందుకు చేస్తాడంటే ఎప్పటికప్పుడు పర్మనెంట్ అవుతుందని ఆశతో ఎవరైనా పనిచేస్తారు, అంతేగాని ఆశ లేకుండా కాంట్రాక్ట్ వర్కర్ ఎవరు పనిచేయరు. అటువంటిది 12 ఏళ్ళ నుంచి 18 ఏళ్ళు ఉన్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ మానేసి 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉన్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్లే మరి అక్కడ పర్మనెంట్ చేయడం, వాళ్ళ దగ్గర నుంచి 12 లక్షల నుంచి 18 లక్షలు తీసుకోవడం అనేది చాలా దారుణం. జనాల యొక్క వీక్నెస్ని పట్టుకుని ఇలా సుమారు 7 కోట్ల రూపాయలు ఫ్రాడ్ చేయడం జరిగింది. ఈ ఫ్రాడ్ వల్ల ఎవరైతే నిజంగా కాంట్రాక్ట్ వర్కర్లు సీనియర్గా ఉన్నారో 12 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళు 18 ఏళ్ళు పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా మరి పూర్తిగా నష్టపోవడం జరిగింది. ఈ పరంపర అనేది పెద్ద స్కామ్. ఈ స్కామ్లో రాజమండ్రి నగరంలో ఉన్న ప్రజా ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఎందుకంటే ఈ పరంపర ఏంట్రా పనికిమాలిన అని అడగగానే ఇదేదో ఉందనుకుని అధికారులు, ప్రభుత్వ అధికారులు కానీ లేకపోతే ఈ ప్రజాప్రతినిధులు కానీ ఎలాంటి ఏంటి ఏంటంటే వచ్చేసారు. ఓ ఇదేదో పెద్ద డబ్బు స్కామ్ 7 కోట్లని, 7 కోట్లు కూడా రాజమండ్రిలో చాలా మందికి ప్రజాప్రతినిధులకి ప్రభుత్వ అధికారులకి కూడా ఇవ్వడం జరిగింది. రూల్ ప్రకారం ఏ ఇండస్ట్రీ అయినా సరే వాళ్ళకి వచ్చిన ప్రాఫిట్లో 10% సిఎస్ఆర్ ఫండ్స్ అంటే కమ్యూనిటీ సర్వీసెస్ కింద ఫండ్స్ని ఖర్చు పెట్టాలి, అంటే సిటీ డెవలప్మెంట్కి. దానికి పేపర్ మిల్లుకి గతంలో ఏ సంవత్సరం చూసుకున్నా మీరు 300 కోట్లు, 400 కోట్లు, 500 కోట్లు సంవత్సరానికి ప్రాఫిట్ వచ్చింది. మీరు యావరేజ్ తీసుకుంటే 400 కోట్ల రూపాయలు యావరేజ్ సంవత్సరానికి పేపర్ మిల్లుకి ప్రాఫిట్ వస్తుంది. 10% ఖర్చు పెట్టాలంటే ఎంత? 40 క్రోర్స్, 40 కోట్లు ఖర్చు పెట్టాలి. ఈ పేపర్ మిల్లు వాళ్ళు రాజమండ్రిలో ఎక్కడైనా 40 కోట్లు రాజమండ్రి డెవలప్మెంట్ ఖర్చు పెట్టారా? మీరు కూడా తెలుసు, ప్రెస్ రిపోర్టర్లు అందరికీ కూడా ఎక్కడైనా ఖర్చు పెట్టారా? వీళ్ళు ఏం చేస్తారంటే 40 కోట్లలోనూ ఒక 1% అంటే 4 కోట్ల రూపాయలు తీసుకుని ఈ ప్రజాప్రతినిధులకి ప్రభుత్వాధికారులకి ఇచ్చేస్తారు. వాళ్ళు ఏంటంటే నోరు మూసుకుని నోరు ఎత్తకుండా ఆ ప్రజాప్రతినిధులు ప్రభుత్వాధికారులు కూడా నోరు మూసుకుని కూర్చుంటారు తప్ప మీ సిఎస్ఆర్ ఫండ్స్ ఎంతరా, మీరు ఎంత ఖర్చు పెట్టారు సిటీ డెవలప్మెంట్కి, మీరు ఏం చేశారని ఎవడు అడగడు. ఎందుకంటే వాళ్ళకి అందే మూకుపులు అన్నీ కూడా వాళ్ళకి అందేస్తున్నాయి కాబట్టి ఎవడు కూడా ఈ ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వాధికారులు కూడా ఎవరు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఈవేళ రాజమండ్రిలో చూసుకున్నట్లయితే ఈ పేపర్ మిల్ వల్ల రాజమండ్రి గోదావరి అంతా కూడా పొల్యూషన్ అయిపోతుంది. ఎందుకంటే 10 టన్నులు పేపర్ మిల్లు ఉన్నప్పుడు తూర్పు లంక వెంకటనగరం ఉంది, వెంకటనగరం దగ్గర తూర్పు లంకలో 10 ఎకరాలు 100 ఎకరాలు తీసుకుని చెరువులు తవ్వి ఎఫ్లుయెంట్ అంతా అక్కడ పంపించి అది ఎవాపరేట్ అయిపోయేది. ఆ తర్వాత మళ్ళీ నింపుకునేవారు. కానీ ఈవేళ 650 టన్నులు ప్రొడక్ట్స్ వస్తుంది అంటే 65 రెట్లు ఎఫ్లుయెంట్ వస్తుంది. 65 రెట్లు ఎఫ్లుయెంట్ వస్తుంటే దాన్ని మరి తూర్పు లంక దగ్గర వెంకటనగరం దగ్గర తూర్పు లంక పంపిస్తే ఆడ 10 టన్నులు వచ్చినప్పుడు ఎఫ్లుయెంట్కి సరిపడా చెరువులకి 650 టన్నులు ఎఫ్లుయెంట్ వచ్చినప్పుడు పంపితే అవన్నీ ఓవర్ఫ్లో అయిపోతున్నాయి. ఆ ఓవర్ఫ్లో అయిపోయి ఎక్కడికి వస్తున్నాయి? మనకి ఇక్కడ కోటిలింగాల రేవుకి, పుష్కరాల రేవుకి వస్తున్నాయి. ఈ విషయాన్ని రాజమండ్రిలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ ఎవడు అడగడం, ఎందుకంటే ఎవడికి బ్యాంకులు వాడికి అందేస్తున్నాయి, ఎవడి కొడుకులు వాళ్ళకి అందేస్తున్నాయి. దాని మీద మరి నేను నిరాహార దీక్ష చేస్తే నరేంద్ర మోడీ గారు స్పందించాడు, ఆయన 54 కోట్లు ఇచ్చాడు. జగన్ స్పందించాడు, 34 కోట్లు ఇచ్చాడు. మున్సిపాలిటీ వాళ్ళు 7 కోట్లు ఇస్తే మొత్తం 95 కోట్లతోటి హుకుంపేట దగ్గర ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ మురుగునీటి శుద్ధి కర్మాగారం ఆల్రెడీ స్టార్ట్ చేశారు. 50% వర్క్ కూడా అయిపోయింది. ఈ రకంగా పేపర్ మిల్లుకి సంబంధించినటువంటి ఎఫ్లుయెంట్ అంతా కూడా తీసుకొచ్చి గోదావరిలో కూడా కలిపేస్తారు. ఇది ఎవరూ మాట్లాడట్లేదు. ఎందుకంటే పేపర్ మిల్ అనేది ఉంది, ఏదో కొంతమంది ఉపాధి కలుగుతుంది, మనం డిస్టర్బ్ చేయకూడదని చెప్పి దాని మీద అందరూ కూడా ఆలోచన చేస్తారు. కాబట్టి ఇవాళ ఎలా ఉంది మరి. యాక్చువల్గా నేను నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళా మద్రాసు. వాళ్ళందరూ అక్కడ మా అడ్వకేట్ ఆయన చెప్పాడు, ఏమంటే దీన్ని ముగించాలంటే ఎంత పెద్ద పని కాదు, క్లోజ్ అయిపోయారంటే మీరు ఆర్డర్ తీసుకోమంటే నేను తీసుకుంటాను, కానీ ఒకసారి క్లోజ్ అయితే మళ్ళీ ఓపెన్ అవుతుంది. మీరు ఆల్రెడీ మన తాజ్మహల్ దగ్గర చుట్టూ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్ని కూడా దగ్గర దగ్గర 100 ఇండస్ట్రీస్ క్లోజ్ అయిపోయింది. అలా ఇండస్ట్రీ పెద్ద కష్టమే కాదు, మీరు క్లోజ్ చేస్తారంటే బాబు వద్దే బాబు, ఇండస్ట్రీ క్లోజ్ చేయడం మా ఉద్దేశం కాదు. ఎందుకంటే ఇండస్ట్రీ అనేది ఉండాలి, అది మాకు తల్లి లాంటిది, మాకు ఇక్కడ ఉద్యోగం ఇచ్చి ఉపాధి ఇచ్చి అన్ని రకాలు చేసింది. ఇండస్ట్రీని క్లోజ్ చేయడం అనేది జరగకూడదు. దీనివల్ల ఏదో ఒకటి అవుతుంది, మేము భరిస్తాం. కాదు కూల్ డ్రింక్లు లేదా ఏ ప్లేట్ ఏదో తాగుతాం తప్ప ఇండస్ట్రీ క్లోజ్ అవడానికి వీల్లేదని చెప్పి అక్కడి నుంచి విత్డ్రా చేయడం వచ్చేయడం జరిగింది. ఈవేళ ఇవన్నీ కూడా చేసేవాడు ఎవడయ్యా అంటే ముఖేష్ జైన్ అని ఒకడు ఉన్నాడు ఇక్కడ. వాడు పరమ ఎదవలో నెంబర్ 1 ముఖేష్ జైన్ గాడు. వాడు పుట్టినరోజు జరుపుకుంటుంటే ఈ పరంపర బ్యాచ్ ఆ రోజున 22 తులాల బంగారము చైన్ పట్టుకెళ్ళి ఆడు వెళ్ళేసాడు. ఎవడైనా పుట్టినరోజుకి 22 తులాలు బంగారు చైన్ వేస్తారంటే మరి బొక్కేటికి వెళ్తారు, సిమెంట్ ప్యాకెట్ వెళ్తారు. 22 తులాలు ఆడికి ఏంటి జరిగింది. ఆడు ఈ రంగం అంతా కూడా నడిపించింది ఆడే. ఎవరికెవరికి ఎంత డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఎవరికెవరు ఎంత ఇవ్వాలనేది అన్నీ కూడా ముఖేష్ జైన్ నడిపిస్తున్నాడు. ఒరే ముఖేష్ జైన్, నీకు దప్పుడు దప్పుడు అయిపోతే నేను ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను నేను. 21వ తారీఖున అగ్రిమెంట్ కూడా కంప్లీట్ చేయకపోతే నీకు మాత్రం దప్పుడు దప్పుడు ఉంటుంది. నువ్వు 86లో ఉన్నావో లేదో నాకు తెలియదు, కానీ 86లో చాలా మంది ఉన్నారు. వీళ్ళు మొత్తం మేనేజ్మెంట్ అబౌవ్ క్యాడర్ అందరూ కూడా పారిపోయి రాజమండ్రి నుంచి. పేపర్ మిల్ అంతా శ్మశానం అయిపోతే 3 నెలలు కష్టపడి పేపర్ మిల్లు మేము మళ్ళీ నందిగిలో పెట్టి పేపర్ మిల్లు మళ్ళీ ప్రొడక్షన్ తీసుకురావడం జరిగింది. ఆ వేళ మరి కేవలం 150 నుంచి 200 టన్నులు ప్రొడక్షన్ వచ్చేది అప్పట్లో. మేము దాని నుంచి ఈవేళ 650, 670 టన్నులు ప్రొడక్షన్ తీసుకెళ్ళాం బిల్డింగ్ డెవలప్ చేసి. ఇవాళ నువ్వేదో వచ్చేసి ఆడికి డబ్బులు సూట్ కేసు పంపించి, ఈడికి బ్యాగులు పంపించి నువ్వు డ్రామాలు కడితే కుదిరే పని కాదు. 21వ తారీఖున కనుక ఈ అగ్రిమెంట్ కనుక కంప్లీట్ అవ్వకపోతే హైదరాబాద్ లో టాక్స్ ఉన్నాయండి, లేబర్ కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీ, అలా యూనియన్ తోటి యూనియన్ కూడా వార్నింగ్ ఇస్తున్నాం. మీరు ఏదేదో ఆడి మాటలేదు ఈడి మాటలేదు, వాడికి వెళ్ళేస్తే వీడికి వెళ్ళేస్తే రెచ్చిపోకండి. మీరు కూడా తప్పులు చేశారు, మీరు కూడా ఒక ఉద్యోగం తీసుకుని మీ వాళ్ళ కోసం అమ్ముకుని కుక్క పిల్లలాగా తోగాడించుకుంటూ తిరుగుతున్నారు. ఇటువంటి యథార్థాలన్నీ మీరు కూడా మానేయండి. 21వ తారీఖున అగ్రిమెంట్ కంప్లీట్ చేయండి. లేకపోతే హైకోర్టు నుంచి మరి ఈ ఎలిగేషన్స్ అన్నింటి మీద సిఐడి దర్యాప్తు చేయమని హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చి ఒక్కొక్కటి తాడు తీసేసేలాగా ఎవడెంత డబ్బు తీసుకున్నాడు, ఏ ప్రభుత్వాలు కానీ ఎంత తీసుకున్నాడు, ఏ ప్రజాప్రతినిధి ఎంత తీసుకున్నాడో లిస్ట్ అంతా నా దగ్గర ఉంది. లిస్ట్ అంతా సిఐడికి ఇచ్చి మీరందరూ కూడా జైలు కోసం లెక్కించేలా చేస్తారని చెప్పి సందర్భంగా.